సమంత తండ్రి జోసెఫ్ ప్రభు కన్నుమూతతో విషాదంలో నిండిపోయింది సమంత. సమంత పడుతున్న బాధని చూసి ఎందరో అభిమానులు చలించిపోతున్నారు. ఇటీవల పర్సనల్ లైఫ్లో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడుతున్న సమంత మరి సిటాడెల్ వెబ్ సిరీస్ హిట్తో సంతోషంగా ఉంది. ఇంతలోనే ఆ పార్టీ ముగిసిందో లేదో తన తండ్రి మరణ వార్త విన్న సమంత ఒక్కసారిగా కుదేలైపోయింది. తన తండ్రి కోసం మరి ఆమె చెన్నైకి చేరుకుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి సమంత స్నేహితుడు ప్రముఖ స్టార్ హీరో అల్లు అర్జున్ కూడా కొద్దిసేపటి క్రితం సమంతని అలాగే మరి తన తండ్రికి నివాళి అందించడానికి చెన్నై చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రమోషన్స్కి ప్రస్తుతం బిజీగా ఉన్నారు ఆయన. అటు కేరళ అలాగే కర్ణాటక మిగతా ప్రాంతాల్లో పుష్ప 2కి సంబంధించిన ప్రమోషన్ యాక్టివిటీస్లో బిజీగా ఉన్నారు అల్లు అర్జున్. మరి తనకి సమంత మంచి స్నేహితురాలన్న సంగతి కూడా తెలిసిందే. అందుకే సమంత మరి ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించిన బాండింగ్లో వాళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా ఉన్నారు. ఇద్దరు కలిసి చాలా సినిమాలు చేశారు. మరి ఈ నేపథ్యంలో సమంత ఇంత బాధపడుతున్న విషయం తెలుసుకున్నటువంటి అల్లు అర్జున్ తనకి ఓదార్పుగా ఉంటుందని పరామర్శించడానికి చెన్నై వెళ్లారట. అల్లు అర్జున్ని చూసి ఎంతో ఎమోషనల్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ని చూసిన సమంత ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుందట. అలాగే అల్లు అర్జున్ ఆమెను ఓదార్చినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా సమంత చాలా ధైర్యవంతురాలని, తన లైఫ్లో వచ్చిన ఇబ్బందిని ఎలాంటి నెగటివ్ డెసిషన్ తీసుకోకుండా చాలా పాజిటివ్గా అయితే ముందుకు వెళ్ళింది. ఈ నేపథ్యంలో అనుకున్నటువంటి రంగంలో విజయం సాధించింది. తనకు అన్ని విధాలా తోడ్పడినటువంటి తన తండ్రి ఆకస్మిక మరణంతో మరోసారి కుంగిపోయింది సమంత. ఈ బాధ నుంచి సమంత తొందరగా తేరుకోవాలని, తనని చూసి ఎందరో ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని సమంతని ఓదార్చారట అల్లు అర్జున్.